హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానెల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో పంచబద్రి క్షేత్రాల గురించి తెలియచేస్తున్నాము. మహావిష్ణువు విశాల్ బద్రి లేదా బదరీనాథ్, యోగధ్యాన్ బద్రి, భవిష్యబద్రి, వృద్ధబద్రి మరియు ఆది బద్రిఅను పంచబద్రి క్షేత్రాల్లో దేశం నలుమూలల నుండి యాత్రికులను ఆకర్షిస్తూ బదరీనాథ్, జోషీమఠ్ ప్రదేశంలో స్థాపితమయ్యాడు. ఈ క్షేత్రాలు బద్రీనాథ్ నుండి ప్రారంభమై 24 కిలోమీటర్ల దూరంలోని సతోపంత్ హిమానీనదం నుండి దక్షిణాన నందప్రయాగ మధ్య ఉన్నాయి. హిమనీనదం హిమనీనదానికి మతపరమైన ప్రాముఖ్యత ఉంది. స్థానికులు మరణించిన వారి ఆస్తికలు హిమానీనదంలో విసిరివేస్తారు. బదరీనారాయణుడు 5 క్షేత్రాల్లో విభిన్న రూపాలతో పూజించబడుతున్నాడు. జూన్ నుండి అక్టోబరు వరకు ఆలయాలు దర్శించడానికి వీలుగా ఉంటుంది. విశాల్ బద్రి, బద్రీనాథ్ హిమాలయ పర్వతశ్రేణిలో ఉత్తరాఖండ్ రాష్ట్రంలో చార్ ధామ్ పేరుతో ప్రసిద్ధమైన కేదార్నాథ్, గంగోత్రి, యమునోత్రిలతో బద్రీనాథ్ నాలుగవది. బద్రీనాథ్ నీలకంఠ తదితర పర్వతాలు ఎక్కడానికి ముఖద్వారం. బదరీ(రేగు అనునది ఈ ప్రాంతమునందు పెరుగు ఒక చిన్న రుచికరమైన పండు మరియు నాథ్ అనగా భర్త. పూర్వం బదరీనాథ్ నడచి చేరవలసి వచ్చేది. జగద్గురు శ్రీఆది శంకరాచార్య 1400 సంవత్సరాలకు పూర్వం బదరీనాథ్ ఆలయమును పునః నిర్మించి హిందూధర్మవ్యాప్తికి జోషీమఠ్ నందు మఠం స్థాపించారు. పిమ్మట అనేకమార్లు విదేశీ దండయాత్రల వల్ల ఈ ప్రాంతంలో తరచూ సంభవించు భూకంపాల వల్ల ఆలయం దెబ్బతినడం వల్ల అనేకసార్లు తిరిగి పునర్నిర్మించుట జరిగింది. బదరీనాథ్ క్షేత్రం సముద్రమట్టానికి 12,000 అడుగుల ఎత్తున ఉంది. క్షేత్రంలోని తప్తకుండం, సూర్యకుండం అనే రెండు ఉష్ణకుండాల వల్ల ఇచ్చట సంవత్సరమంతా సమౌష్ణోగ్రత ఉంటుంది. స్థలపురాణం ప్రకారం మహావిష్ణువు నరనారాయణ అవతారములందు బదరీనాథ్ నందు తపస్సు చేశాడు. లక్ష్మీదేవి స్వామి వాతావరణ పరిస్థితులు తట్టుకోడానికి బదరీవృక్షం రూపంలో ఆశ్రయం కల్పించింది. నారదమహర్షి ఓం నమో నారాయణాయ అష్టాక్షరీ మంత్రము జపించి తపస్సు చేశాడు. మహావిష్ణువు జీవరాశులన్నిటి క్షేమంకోరి తపస్సు చేశాడని ప్రతీతి. యోగధ్యాన్ బద్రి. యోగధ్యాన్ బద్రి కర్ణప్రయాగ నుండి 22 కిలోమీటర్ల దూరంలో హనుమాన్ చత్తి మరియు గోవింద్ ఘాట్ నకు దగ్గరలో పండుకేశ్వర్ గ్రామంలో ఉంది. మహావిష్ణువు ధ్యానం నిమిత్తం ఇక్కడ నివసించి ఈ ప్రదేశానికి యోగధాన్ పండుకేశ్వర్ అని పేరు పెట్టాడు. ఆలయం గుప్తుల కాలంనాటిది మరియు సముద్రమట్టానికి 6000 అడుగుల ఎత్తునుంది. స్థలపురాణం ప్రకారం వేదవ్యాస మహర్షి శ్రీమద్ భాగవతం ఇక్కడే రచించాడు. జగద్గురు శ్రీఆదిశంకరాచార్య ఆలయం ప్రపంచవ్యాప్తంగా హిందూమత అభివృద్ధికి అనువైనదిగా గుర్తించారు. శీతాకాలంలో ఆలయం మూసివేయు సమయంలో బదరీనాథ్ ఉత్సవ విగ్రహం ఈ ఆలయంలో భద్రపరచి పూజలు నిర్వహిస్తారు. ఈ ఆలయ దర్శనం చేయనిదే యాత్ర సంపూర్ణం కాదని ప్రజలు నమ్ముతారు.
స్థలపురాణం ప్రకారం పాండురాజు తాను సంభోగంలోనున్న రెండు లేళ్లను చంపినందువల్ల కలిగిన పాపం నుండి విముక్తి పొందుటకు విష్ణుమూర్తిని ప్రార్థించుటకు తపస్సు చేశాడు. పాండవులు జన్మించిన పిమ్మట పాండురాజు మరణానంతరం మహావిష్ణువు ఇత్తడి విగ్రహం ఇచ్చట ప్రతిష్ఠించాడు. కురుక్షేత్ర సంగ్రామంలో కౌరవులను ఓడించిన పిమ్మట ప్రత్యాత్తాపంతో ప్రకటించుటకు పాండవులు ఇక్కడికి వచ్చారు. భవిష్య బద్రి జోషీమఠ్ నుండి 17 కిలోమీటర్ల దూరంలో తపోవన్ దగ్గరగా కల సుభైన్ గ్రామం వద్ద దట్టమైన అడవి ప్రాంతంలో భవిష్యబద్రి ఆలయం ఉంది. కలియుగాంతంలో పాపాలు వృద్ధిచెంది నరనారాయణ పర్వతాలు కలసిపోయి బదరీనాథ్ మార్గం మూసుకుపోయినప్పుడు భవిష్యబద్రి బద్రీనాథ్గా పరిగణింపబడుతుందని తెలుపబడింది. భవిష్యబద్రి అందమైన మరియు ఆహ్లాదకర దృశ్యములతో చూడతగ్గ లోయలు, అడవికల ముఖ్య పర్యాటక ప్రదేశం. సల్హధార్ వరకు రోడ్డు ప్రయాణంచేసి 6 కిలోమీటర్ల పర్వతారోహణంతో నరసింహుని విగ్రహం రక్షకుడిగాయున్న బద్రీనారాయణుని ఆలయం చేరవచ్చు. వృద్ధబద్రి లేదా బృద్బద్రి జోషీమఠ్ నుండి 7 కిలోమీటర్ల దూరంలో సముద్ర మట్టానికి 13,500 అడుగుల ఎత్తులో అనీమత్ వద్దనున్న పురాతన దేవాలయం. స్థలపురాణం ప్రకారం మహావిష్ణువు వృద్ధ మానవుని రూపంలో వెలిశాడు. అందువల్ల వృద్ధ మానవ రూపంలో ఉన్న దైవాన్న భక్తులు సంవత్సరమంతా పూజిస్తారు. చార్ ధామ్ నందు ఒక పుణ్యక్షేత్రంగా బద్రీనాథ్ పరిగణింపబడే వరకు విశ్వకర్మచే రూపుదిద్దుకొన్న విగ్రహం ఇచట పూజించబడుతుంది. సంవత్సరమంతా తెరచియుండే ఈ ఆలయం తీర్థయాత్ర చేయుటకు వీలుగా ఉంటుంది. ఆది బద్రి కర్ణప్రయాగకు 17 కిలోమీటర్ల దూరంలో పంచబద్రి ఆలయాలలో మొదటిదైన ఆదిబద్రి ఆలయముంది. శీతాకాలంలో బద్రీనాథ్ ఆలయం మూసివేసినప్పుడు విష్ణుభక్తులు ఇచ్చటనే ప్రార్థన చేస్తారు. ఆదిశంకరాచార్య 7 ఆలయాలతో కూడిన ఆలయ సముదాయం ఇచట ప్రారంభించాడని గుప్తరాజుల కాలంలో ఈ ఆలయాలు నిర్మించబడినట్లు నమ్మకం. ఆలయ సముదాయంలో పిరమిడ్ ఆకారంలోని వేదికపై మహావిష్ణువు ప్రధానాలయం నిర్మించబడింది. నల్లరాతితో చెక్కబడిన మహావిష్ణువు విగ్రహం చేతుల్లో శంఖం, చక్రం, గద, కమలం ధరించి ఉంటుంది. భవిష్యత్తులో బద్రీనాథ్కు సమాజంలో ఉన్నత స్థాయి భవిష్యబద్రికి కలిగినప్పుడు ఈ ఆలయాన్ని యోగిబద్రి అని పిలుస్తారు. పంచబద్రి దర్శనం పరమాత్మకు ప్రియం. మా యూట్యూబు ఛానెల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.